Hi friends, welcome back to our channel. చిటితల్లలో ఇటు హాయ్ హాయ్ చెప్పండి ఫ్రెండ్స్. మా పిల్లలు అయితే ఇప్పుడే School నుండి అయితే వచ్చేస్తున్నారు. అగో మా కూతురికి vaishnavi celebrations అయినాయారా vaishnavi నిత్య?
అమ్మా నా కేక్ ఇచ్చిర్రు.
ఎందుకు?
ఆ cake.
Happy children's day
Thank you.
friends. Morning అయితే vlog చేయడానికి కుదరలేదు.
Greeting card చూపించాలా?
మా పిల్లలు ఇవాళ చిల్డ్రన్స్ డే స్పెషల్ అయితే ప్రోగ్రామ్ అయితే ఏం లేదు, స్కూల్కి అయితే వెళ్ళొచ్చారు.
Greeting card.
చేసావరా స్కూల్కి అయితే ఫాస్ట్ ఫాస్ట్ గా వెళ్ళింది vaishnavi. మార్నింగ్ ఇవాళ స్కూల్కి వెళ్ళనని మొండి చేసి మరి వెళ్ళింది, చలి పెడుతుందని. ఏం చేసావు స్కూల్లో
నేను హ్యాపీ చలి డే రాసినా.
చూపించు. ఆ అదిగో చెల్లెమ్మ కరెక్ట్ రాసింది స్పెల్ స్పెల్లింగ్.
నేను అదే రాసిన. చిల్లకిట తెలుసా?
చూపించురా, నీకెవరు చెప్పారా ఈ స్పెల్లింగ్?
టీచర్ వర్డ్ మీద లాస్ట్ పీరియడ్ వరకు ఉంటుంది.
లాస్ట్ పీరియడ్ వరకు ఉంచిందా?
పీరియడ్స్ పీరియడ్స్ ఏం లేవా? ఉండవు, ఒక ఈవెంట్ పీరియడ్ ఉంటుంది. నాకు ఇంగ్లీష్ ఒకటే ఉంది, కానీ హోంవర్క్
సో సెలబ్రేషన్స్ అవ్వలేదా ఇవాళ స్కూల్లో? సెలబ్రేషన్స్ అవ్వలే.
మాకు అయినాయి.
ఏం చేశారు?
మమ్మీ ఒకసారి డాన్స్ వేసిండు మీద.
సారే సారా డ్యాన్స్ మీరు వేయలే, మీతో వేయించలే?
టీచర్స్ కూడా వేసిర్రు.
మీ మీ అంజలి టీచర్ వేసిందా?
Nursery teacher, nursery teacher.
అమ్మ అమ్మ
ఇవాళ మేము చేయలే ప్రేయర్, టీచర్స్ చేసిర్రు.
ఎందుకురా?
హ్యాపీ చిల్డ్రన్స్ డే కదా, అందుకే చేసిర్రు.
మరి ఇంకేమైనా సెలబ్రేషన్స్ ప్రోగ్రామ్ ఏం చేసిండ్రు?
మమ్మీ
బాగుంది కేక్, నైస్, సూపర్. మీ టీచర్ ఏం చేసింది vaishnavi?
మా టీచర్ స్టేజ్ మీద మమ్మీ అందరు అందరు అన్ని టీచర్స్ స్టేజ్ మీద నుంచి, ఎందుకంటే ప్రేయర్ కి.
స్టేజ్ మీద డాన్స్ చేసిందా? అవునా? మీకేం చెప్పింది టీచర్? ఇటు చూడు,
హ్యాపీ చిల్డ్రన్స్ డే చెప్పి కేక్ ఇచ్చింది.
కేక్ తిన్నావా నువ్వు?
బ్రెడ్ కేక్, బ్రెడ్ కేక్ అది కాదు మమ్మీ, క్రీమ్ వస్తుంది కదా బ్రెడ్ లా.
తిన్నావా? జలుబు చేయదా?
బన్ను కాదు, బన్ను కాదు, కేక్.
మరి క్రీమ్ ఉంటే జలుబు చేయదా? సరే ఫ్రెష్ అప్ అయ్యారు లేవండి. తీ స్పెల్లింగ్ మీ టీచర్ బోర్డు మీద రాయలే, ఎందుకట్లా మరి రాసా?
రాయలే, నా ఫ్రెండ్ చూపించిన రాసుకున్నా.
నో ప్రాబ్లం, మళ్ళీ ప్రిపేర్ చేసుకునే గ్రీటింగ్ కార్డ్.
చెల్లి డే రాసిన. Three
Seven
four boys absent and six three girls absent and
ten members absent.
seven members absent అయిందా?
ten members absent అయ్యారు మా క్లాస్.
అవునా? నువ్వు కూడా పోకపోతే ఎయిట్ మెంబర్స్ అయ్యేటోళ్ళు.
అవును
ముందు ఫ్రెష్ అప్ అవ్వు, వాట తర్వాత ఆడేవు లే.
డాడీ, మా క్లాస్ లో ten members absent.
Ten members అబ్సెంట్ అయిందా?
నిన్న కాదు మమ్మీ,
టోటల్ క్లాస్
నిన్న ట్రిప్
నిన్న ప్రోగ్రామ్కి వెళ్ళారు కదా,
పిక్నిక్ జలుబు చేసింది.
అలసిపోయిందేమో, జలుబు చేసిందేమో అందుకే.
ఆ కోల్డ్ ఫీవర్ వచ్చిందేమో మీ ఫ్రెండ్స్ కి.
Ten members total thirty three ఉంటారు క్లాస్ లో.
Vaishnavi
డాడీ we class వీళ్ళ క్లాస్ లో ఫుల్ చాలా మంది ఉంటారు, థర్టీ ఫోర్ ఉంటారు.
సెవెన్ మెంబర్స్ అబ్సెంట్ అయింది.
మీ టీచర్ అడిగిందారా నువ్వు ఎందుకు పిక్నిక్ రాలేదని?
అడిగిందా మీ టీచర్?
అడగలే.
ఫ్రెండ్స్ నిన్న మా పిల్లలకైతే
ఎందుకు అడిగిందా?
Mummy
picnic tour కి తీసుకెళ్లారు, బట్ వీళ్ళిద్దరు అయితే వెళ్ళలేదు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరు ఇవాళ ఆబ్సెంట్ అయ్యారంట, కోల్డ్ ఫీవర్ వచ్చి.
ten members absent.
మీ క్లాస్ లోనా?
Seven members absent. Mummy మా క్లాస్ లో total thirty three, four boys, seven members.
Three girls,
Girls five, boys four.
Okay. ఇవాళ హయ్యర్ క్లాసెస్ వాళ్ళు ఉన్నారా? వాళ్ళు టూర్కి వెళ్ళారా?
మొన్న
Fourth fifth fourth fifth sixth వాళ్ళు పోయారు.
five, six,
అవును.
రేపు Seventh eighth
five, six.
Vaishnavi
mummy రేపు సెవెంత్ ఎయిత్ నైన్త్ టెన్త్ వాళ్ళు పోతారు.
అమ్మ అమ్మ ఏమనిస్తుంది?
రేపు. అవును. ఇటు ఆటల తర్వాత అబ్బాయి ఎన్ని రోజులు అవుతుంది చూడక డాడీని.
మమ్మీ రేపే లాస్ట్,
ముందు ఫ్రెష్ పోయావులే,
రేపే లాస్ట్, రేపే లాస్ట్ పిక్నిక్ మమ్మీ, రేపే లాస్ట్ picnic.
ఇటు చూడు. అవును.
Eighth seventh eighth ninth tenth
బయటికి పోనా, బయటికి
ఎందుకు బయటికి?
ఎందుకు ఎందుకు
పోనా,
ఎందుకు?
ఎందుకు ఎందుకు ఎందుకు?
ఇటు చూడు.
పానీపూరి
ఆ మొన్న తిన్నావుగా సరిపోలే.
fun house కి తీసుకోపోలే.
ఫన్ హౌస్కి, ఫన్ హౌస్కి, ఫన్ హౌస్కి.
No fun. No fun.
fun
సరే నేను చెప్పినా కదా పిక్నిక్ పంపించలేదని ఫన్ హౌస్ పంపిస్తా అని తీసుకెళ్తాం.
No fun.
ఇప్పుడే
సరే తీసుకెళ్తా అన్నా కదా, ముందు ఫ్రెష్ అప్ అవ్వండి. లే ముందు లే.
టైం ఎంత?
టైమా?
టైం ఎంత? నువ్వు ఏ టైంకి వస్తావు రోజు?
four three
మరి ఫోర్ అన్నా.
ఫోర్కి
three three three
ఇవాళ అయినా ఇద్దరు ఒకటేసారి వచ్చారుగా.
అందరం ఒకేసారి వచ్చినాము.
ఇవాళ సా ఫ్రై అండ్ ఫ్రైడేనా? ఎట్లా
Friday.
Children's day అనా?
చిల్డ్రన్స్ డే అని పంపించారా?
అందరిని
ఇవాళ సాటర్డే అయితేనే సేమ్ వస్తారు.
ఆహా, అందరు క్లాస్ లోనే ఉన్నారు.
ఒక్కొక్కరు తీసుకొని వచ్చిండు.
మరి మీరు ఎందుకు తొందరగా వచ్చిండ్రు?
టాటా వచ్చిందని ఈ బుడమకాయను విక్కి
కానీ
మీ దగ్గరికి వచ్చిందా?
సాస్ వాళ్ళు నా క్లాస్ కి వచ్చిందని
టీచర్ పంపించిందా?
డాడీ
తెలుగులో తెలుగులో మాట్లాడు.
నేను మేము శాస్త్రం నేను వచ్చిన ఆటోలకి తాత వాళ్ళందరినీ ఎక్కుతుండు. క్లాస్కి వెళ్ళి చూసి ఆ లోపలికి వెళ్ళి చూసిండు. చూసినాక శాస్త్ర తాత శాస్త్రాన్ని విక్కి సాత్విక్ ని పిలుచుకెళ్ళమన్నా పిలుచుకొని వచ్చారు. సాత్విక్ రిత్విక్ ని పిలుచుకొని వచ్చిండు.
సాత్విక్ ఎవర్రా?
మా మా ఆటోలో ఒక ఆయనే,
అక్కడ
ఆహా
ఆటోలో ఒక ఆయనే నిహాల్.
ఇక్కడ సాత్విక్ విక్కిని వచ్చిండు, రిత్విక్
హాస్పిటల్ రిత్విక్ తెచ్చు.
ఏయ్ గోడ మీద రాయక్క, ఇప్పటికే రాసి రాసి చూడు ఎట్లా చేసిందో.
వచ్చిండు. తీసుకొని వస్తే అందరు పోయి మీ దగ్గర తీసుకొచ్చింది.
ఏ
అందరు పోయి
అంద
బుడమకాయ రాలే ఆటలను
నిత్యక క్లాస్లో మధ్యలో నుంచి తీసుకొచ్చిందా
కాదు వాళ్ళ క్లాస్ టీచర్ గోపల్లే, ఎందుకని
తెలుగులో నిత్య రానని పిలిచిండు, మళ్ళీ విక్కిని పిలిచిండు, మళ్ళీ ఆయన ఆమె
మీ క్లాస్?
మీ టీచర్ కోప్పడుతుంది కదా పంపించనంటది,
మొన్ననే అసలు మా ఋషిని అన్ని తిట్టింది.
పేరెంట్స్ రావద్దు, ఈ స్కూల్ ఈ స్కూల్ వాళ్ళు వస్తే ఏం కాదు.
తిట్టిందా? మళ్ళీ ఎందుకు పోయినావు మరి ఇవాళ?
నేను పోలేమమ్మి లోపలికి.
మమ్మీ mummy
టీచర్ కోపడుతుందని నువ్వు మళ్ళీ లోపలికి పోలేదా? ఇంటెలిజెంట్ నువ్వు, తెలియగలదని
mummy mummy teacher ఏమనలే,
ఏ క్లాస్లో పోను.
గిచ్చుకుంటది అట్లా అనొద్దు.
టీచర్ ఏమనలే. సెయింట్ పీటర్స్ వాళ్ళు మన క్లాస్కి వస్తే ఏం కాదు, వేరే స్కూల్ వాళ్ళు వస్తే తిడుతుంది టీచర్.
అట్లనా?
వీడు వస్తే ఏం తిట్టలే, పండుని తిట్టింది.
అందుకే ఓకే ఓకే, ఇంకా చాలే.
ఇప్పుడు మమ్మీ ఇప్పుడు విక్కీ విక్కీ శాస్త్ర వాళ్ళు వచ్చింది మా క్లాస్కి.
ఏయ్ కోతి,
ఈ
నేను తేడికి తీసుకుపోవద్దు నిన్ను, ఫన్ హౌస్ కూడా తీసుకెళ్ళాను. ఏ నోట్లో పడతాయి, ఛీ లే. అరే ఇలా టూ పోనీస్ వేసుకెళ్ళలే కదరా, టీచర్ ఏమన్నా అన్నదా?
Children's day.
Children's day అని ఏమనలేదా? నేను చెప్పినా కదా, అందుకే మీరు ఇవాళ అసలు స్కూల్ కి పోము, డుమ్మా కొడతాం, చలి పెడుతుందని ఏడ్చారు మార్నింగ్.
మమ్మీ మా టీచర్ మాకేం మాకు హోంవర్క్స్ ఉన్నాయి, పీరియడ్స్ ఏం లేవు మాకు.
ఆ జడ చూడు ఎట్లా చేసుకొని వచ్చిందో, ఇటు చూడరు ఒకసారి. రాక్షసి, చిన్న రాక్షసి. ఏయ్ అలా కొడుతున్నవే
మమ్మీ మాకు ఒక్క పీరియడ్ లేదు.
ఏంటి?
ఫస్ట్ పీరియడ్ నుంచి
నాకు తెలియదు, మమ్మీ చెప్తారు.
లాస్ట్ పీరియడ్ వరకు డ్రాయింగ్స్ డ్రాయింగ్స్
క్లాస్ లో కాఫ్ వచ్చిందా ఇవాళ? రాలే. వాటర్ తాగావా? మొత్తం ఫినిష్ చేసావా హాట్ వాటర్?
నువ్వు
నువ్వు పొట్టి బాక్స్ ఫినిష్ చేసావారా?
మళ్ళీ పట్టుకున్నా మమ్మీ, మళ్ళీ పట్టుకున్నా.
చూపించు ఒకసారి, show me your box.
Chips అయితే అయిపోతాయి తొందరగా.
వెళ్ళను
నీ బాక్స్ చూపించిన.
తీసుకో.
స్నాక్స్
నేను చూస్తా.
show your bag. Very good. ఆగో కొంచెం ఉంది.
వెజిటేబుల్స్
ఇంకోటి అది ఎందుకు తినలేదురా?
మర్చిపోయా.
తింటా అని వేస్ట్గా తీసుకెళ్ళావు కదా. ఏ వద్దులే, పాడైపోయి ఉంటుంది అది, అటు ఇటు అని ఉంటుంది. స్నాక్స్ ఫినిష్ అయినాయా?
అయిపోయినాయి.
ఓకే
నా
ఫోన్ చేస్తాను.
వెరీ గుడ్.
బాస్కెట్
కొంచెం కొంచెం పెట్టన్నావు కదా, ఏమైంది, ఫినిష్ అయిందా? ఏయ్ ఆట చాలులే,
ఇగో మమ్మీ,
తీసే.
తీసుకోపో.
Mummy
Very good. సరే ఫ్రెష్ అప్ అయితే తీసుకెళ్తానులే, ఓకేనా? ఓకేనా? సరే మరి లేవండి, ఫ్రెండ్స్కి బాయ్ చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, మా పిల్లలు అయితే ఇప్పుడు రెడీ ఫైవ్ థర్టీకి. ఫ్రెండ్స్ మా పిల్లల్ని అయితే ఇవాళ ఫన్ హౌస్ కి తీసుకెళ్లాలంట, చిల్డ్రన్స్ డే స్పెషల్. నిన్న పిక్నిక్ ఉంటే పిక్నిక్ అయితే పంపించలేదు, పిల్లలకు కొంచెం కోల్డ్ కాఫ్ ఉందని.
ఇది ఇది కావాలి.
ఇవాళ ఇక్కడ మా దగ్గరలో అయితే ఫన్ హౌస్ ఉంది, ఫన్ హౌస్ కి అయితే ఆడుకోవడానికి అయితే వెళ్తున్నారు. వెళ్ళకపోతే మా ఈ చిన్న రాక్షసి అయితే ఇప్పుడు అసలు ఊరుకునేటట్టు లేదు. ఓకేనా, వెళ్దామా?
ఓకే ఓకే
బాయ్ చెప్పండి. Bye bye friends.
bye Bye.